Hi friends, welcome to Saudi vlogs. ఇప్పుడు ప్రెజెంట్‌కి వచ్చేసరికి నేను ఈ ఛానల్ కొత్తగా చేశాను, క్రియేట్ చేశాను. ఈ ఛానల్‌లో నిన్న ఒక వీడియో పెడితే పర్లేదు, బాగా వైరల్ అవుతుంది. వైరల్ అనకూడదులేండి, 1000 వ్యూస్ ప్లస్ వచ్చినాయి. దాంట్లో నా డిస్క్రిప్షన్‌లో నా నెంబర్ ఇచ్చున్నాను. దాంట్లో చాలామంది అక్కడ ఏమైనా జాబ్‌లు ఉంటే చెప్పు బ్రో, మేము వస్తాము, చేసుకుంటాము. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడికి వచ్చే ముందు కొన్ని డిసైడ్ అయ్యి రావాలి మీరు. ఎట్లాంటివి డిసైడ్ అవ్వాలి అంటే, ఇక్కడ ఇండియా వర్క్ లెక్క ఉండదు. ఒకటి మెయిన్ థింగ్. ఇండియా వర్క్ లెక్క ఎట్లా ఉండదు అంటే అక్కడ స్ట్రెస్ ఫ్రీ ఉండిద్ది మెయిన్. ఇక్కడ స్ట్రెస్ అనేది చాలా ఎక్కువ ఉండిద్ది. ప్రతి పని చేయాలి. ఒకవేళ మీరు వచ్చింది, ఇప్పుడు నా ఫీల్డ్ ఏంటంటే మెకానికల్ ఫీల్డ్. నేను హైడ్రాలిక్ సర్వీస్ ఇంజినీర్‌గా చేస్తాను. పేరుకు సర్వీస్ ఇంజినీర్. కాకపోతే ఇక్కడ మేము చేసే పని ఏంటంటే ప్రతి వర్క్ చేసుకోవాలి. ఇక్కడ వాడు ప్రతి పని ఇట్లాగా నేను వచ్చింది హైడ్రాలిక్ సర్వీస్ కదా, వాడు మెకానికల్‌గా డీజిల్ మెకానిక్ చేయమన్నా అది చేయాలి. లేకపోతే ఇంకా చిన్న చిన్న మోటార్ మెకానిక్స్ ఉంటాయి, అవి కూడా చేయాలి. ఎలక్ట్రీషియన్ ఉండిద్ది, అది కూడా చేయాలి. ప్రతి ఒక్కటి చేయాల్సిందే. అదైతే డిసైడ్ అయిపోయి వచ్చేయాలి. ఆడికి 3 ఇప్పుడు నా కంపెనీ, నేను వచ్చింది కంపెనీలో కాబట్టి పర్లేదు, కొంచెం మంచి పనే చేస్తాడు. కొంతమంది కంపెనీ కాకుండా డైరెక్ట్‌గా ఇండివిడ్యువల్‌గా వచ్చేసి చిన్న చిన్న కంపెనీలు ఉంటాయి, మెకానికల్ షెడ్యూల్ టైపు. అక్కడైతే ఇంకా దారుణంగా ఉండిద్ది. ఎంత దారుణంగా ఉండిద్దంటే అక్కడ పరిస్థితి. ఆడు చీపిరిచ్చి ఊడవమంటారు. ఇంకేమైనా చెప్తాడు. ఆడేం చెప్పినా సరే తలూపాలి. నేను చెయ్యను అంటే కుదరదు. నువ్వు 2 సంవత్సరాలకి ఫిక్స్ అయిపో. 2 సంవత్సరాలకి ఫిక్స్ అయిపోయిన తర్వాత రావాలి. 2 సంవత్సరాలు ఎందుకు అంటే నీ అగ్రిమెంట్ టైము 2 ఇయర్స్ ఉండిద్ది. ఇప్పుడు కొన్ని కంపెనీస్‌లో వస్తే 1 ఇయర్‌కే ఉండిద్ది. ఆ కంపెనీ వాడు మంచోడైతే నీకు 1 ఇయర్‌లో పంపిస్తాడు. లేదంటే ఆడు తిప్పుతూ ఉంటాడు, తిప్పుతూ ఉంటాడు. ప్రతీదీ ఫస్ట్ మనం 2 పాయింట్స్ ఉంటాయి ఇక్కడ. ఇండివిడ్యువల్‌గా వచ్చేదొకటి, కంపెనీ కిందకొచ్చేది. ఫస్ట్ కంపెనీ గురించి మాట్లాడుకుందాము. కంపెనీకి వచ్చేటప్పుడు కంపెనీ ఎట్లాంటిదని ఒకటికి 10 సార్లు కనుక్కోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక్కోండి. లేకపోతే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఒక కమ్యూనిటీ ఇది కూడా ఇస్తాను. దాంట్లో జాయిన్ అవ్వండి. నాకు మెసేజ్ చేయండి ఒకవేళ వచ్చి రావాలి అనుకుంటే. చూద్దాం, మనం ఇక్కడ తెలిసిన వాళ్ళకి కూడా అడుగుదాం. తెలిసి మీరు వద్దాం అనుకుంటే అడిగి కనుక్కొని ఎట్లాంటిదో కనుక్కున్న తర్వాతే వచ్చేయండి. ఇప్పుడు ఇండివిడ్యువల్ అంటామా, అదైతే మనం ఏం చెప్పలేము, ఎవ్వరూ ఏం చెప్పలేరు. ఆ కఫీల్ అంటారు. కఫీల్ అంటే ఓనర్ అన్నట్టు. ఆ కఫీల్ అనేది మంచోడైతే మీ అంత అదృష్టవంతులు ఎవరూ లేరు. ఎందుకంటే ఇక్కడ మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. ప్రతి చోట ఉంటారు మంచోళ్ళు, చెడ్డోళ్ళు అనేది. ఇప్పుడు మీకు మంచోడు దొరికాడు అనుకోండి, ఇక్కడ ఈ 2 టైప్స్‌లో చెడ్డోడు అంటే ఆడికి ఏం చెప్పలేము, వాడి ఇష్టం వచ్చింది చేపిస్తాడు.
ఈ ఒకవేళ మంచోడైతే వాడిని చూసుకునేంత మంచోడు ఇంకోడు ఎవడు ఉండడు. ఇక్కడ సౌదీ వాళ్ళు చాలా మంచోళ్ళండి, లోకలోళ్ళు. బయటోళ్ళు కొంచెం కథలు పడుతూ ఉంటారు. సౌదీ వాళ్ళైతే చాలా మంచోళ్ళు. ఎంత మంచోళ్ళంటే, మేము వర్క్ చేయడానికి సైట్ మీదకెళ్తే వాళ్ళు కనపడినప్పుడు నీళ్లు తీసుకొచ్చి తాగు అని చెప్పి చేతికిస్తారు. వాళ్ళకి సంబంధం లేదు. రోడ్ వర్క్ చేసుకునేటప్పుడు ఇప్పుడు మనం ఇండియాలోనే అనుకోండి, మీ ముందు రోడ్డుంది. రోడ్డు ఎవరో ఎవరో వచ్చి పని చేస్తున్నారు. ఎవరు ఎళ్లి చెప్పరు కదా! నీళ్లు తాగయ్యా, నీళ్లు తాగయ్యా అని చెప్పేసి. వాళ్ళు కూలింగ్ వాటర్ బాటిల్స్ ఇస్తారు. ఏది ఫ్రెష్ సీల్ తీయని తీసుకెళ్ళి వాళ్ళకిస్తారు. తాగు, తాగు అని చెప్పి ఒక్కొక్కళ్ళకి పంచిపెడతారు ఈళ్ళు. మంచోడైతే అట్లా ఉండిద్ది. మంచోడు కాబట్టే ఎవడైతే నాకేంటి అన్నట్టుంటాడు. కాకపోతే సౌదీ వాళ్ళైతే చాలా మంచోళ్ళు. ఇదైతే చాలా మంచిగా ఇదైతే చెప్పగలను నేను 100%. అట్లాగా కఫీల్ కిందకొస్తే ఆ ప్రాబ్లమ్ ఉండిద్ది. కఫీల్ కాకుండా ఇంకోటుంది. ఇండివిడ్యువల్ వీసా అని చెప్పేసి ఒకటి ఉండిద్ది. ఆ వీసా మీదకొచ్చి వెతుక్కునేవాళ్ళు. దాన్ని కొంతమంది ఆజాద్ వీసా అంటారు. కొంతమంది అదే మాక్సిమం ఆజాద్ వీసా అంటారు దాన్ని. అది వేరేగా ఉండిద్ది. ఇప్పుడు మీరు ఒకవేళ ఇటువైపు రావాల్సిందే జాబు అంటే, మనం అటువైపు చూసుకోవాల్సిందేంటంటే ఏజెంట్‌ని. ఏజెంట్ ఎట్లాంటోడు? ఆడి హిస్టరీ క్లీన్‌గా ఉందా లేదా అనేది 100% చెక్ చేసుకోండి. చెక్ చేసుకోకుండా వాడిచ్చాడు, శాలరీలు వస్తున్నాయి, ఇస్తాడని చెప్పేసి నమ్మకం మీదకొచ్చారనుకోండి, అంతే నీ జీవితం అంతే. వాడు తీసుకొచ్చి ఏమైనా చేయవచ్చు. గొంతు కోయొచ్చు, లేదా తీసుకెళ్ళి సింహాసనం మీద కూడా కూర్చోబెట్టొచ్చు. చెప్పలేము, ఏం చెప్పలేము. చెమటలు బాగా పడుతున్నాయి. ఏసీ వేస్తే సౌండ్ వస్తుందని చెప్పేసి ఏసీ లేదు, రూమ్‌లో ఉన్నాను. ఇక్కడైతే మెయిన్‌గా ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్స్‌లో ఏసీ ఉండాలి. ప్రతి రూమ్‌కి ఏసీ అనేది పక్కా ఉండిద్ది. ఏసీ అనేది చూపిస్తాను నేను. సైడ్‌లో స్క్రీన్‌లో మా రూమ్‌లో ఉన్న ఏసీ చూపిస్తాను. అది కాకుండా సపరేట్‌గా వాషింగ్ మిషన్ ఇవ్వాలి. నెసెసరీస్ అని చెప్పేసి ఉంటాయి. అవైతే పక్కాగా ఇవ్వాల్సిందే వాడు. ఇవ్వకుండా ఏముండదు. ఈ మొత్తం మనం ఇక్కడ జాబ్ చేసుకోవాలంటే ఈ మొత్తం చూసుకొని రావాలి. లేదు నేను సౌదీ అనే పేరు వినగానే సంకలు గుద్దుకుంటూ వచ్చారనుకోండి, అంతే జీవితం కల్లాస్ అయిపోయినట్టే. అందుకని మీరు చూసుకొని మంచిదయిందా లేదా అనేది ఒకటికి 4 సార్లు క్రాస్ ఎగ్జామిన్ చేసుకొని అప్పుడు రండి. అలా కాకుండా లేదు జాబ్ వచ్చేసింది, లక్షలు వస్తాయని చెప్పేసి వచ్చారంటే ఖాళీ. మీకు ఏమైనా జెన్యూన్ జాబ్స్ కావాలంటే నాకు ఇక్కడ వచ్చిన వాళ్ళకి మ్యాక్సిమం పంపిస్తూ ఉంటారు. ఏజెంట్స్ అనేది చూసి పంపిస్తూ ఉంటారు. దాంట్లో నేను చెక్ చేసి మంచిగా ఉంటే నాకు ఒక కమ్యూనిటీ ఉంది. వాట్సాప్ గ్రూప్ కమ్యూనిటీ ఒకటి ఉంది. దాంట్లో పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటేనే. దాంట్లో నాకు ఒక్క రూపాయి కూడా రాదబ్బా! మెయిన్‌గా చెప్పాలంటే. దాంట్లో వేరే వాళ్ళు నాకు ఇచ్చేవి నేను దాంట్లో పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీరే ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని, నేను లేదు ఇటు మంచి జాబ్స్ దొరకట్లేదు, నాకు మంచి జాబ్స్ అట్టే కావాలి అనుకుంటే, మీరు ఆ గ్రూప్‌లో జాయిన్ అవ్వండి. దాంట్లో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత చేయండి. ఒకవేళ దీని గురించి ఇంకా మీకు ఎక్స్‌ప్లనేషన్ కావాలి అంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ఇంకా ఫుల్ వీడియో తీసి పెడతాను.